Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా రాజ్ ఆకలితో ఇబ్బంది పడుతూ పాలని మరగపెట్టుకుంటాడు. ఆ పాలు కూడా గ్లాస్లో పోసుకోవడం రాక కింద పడేస్తాడు. ఒక్కసారిగా కావ్య పరుగు పరుగున రాజ్ దగ్గరికి వస్తుంది. ఏంటండి, ఏం చేస్తున్నారు మీరు? ఇట్లాంటి కొత్త కొత్త పనులు చేసి చేతులు కాల్చుకోకండి, ఆగండి నేను ఇస్తాను అని అంటుంటే, ఏం అక్కర్లేదు, నీ చేతులతో ఏమిచ్చినా సరే నేను తీసుకోను అని చెప్పి ఇంకా రాజైతే కావ్యని పక్కకి తోసి తాను మరగపెట్టుకున్న పాలని గ్లాస్తో తీసుకోబోతుంటే ఆ గ్లాస్ కూడా కింద పడేస్తాడు. ఆ పాలు కూడా వేస్ట్ అవడంతో కావ్య, చూడండి, నా మీద పంతానికి పోయి మీరేమీ ఆకలితో అలమటించనక్కర్లేదు, ఇదిగోండి మీకోసం మీరేమేం తింటారో అన్నీ చేసి ఈ ప్లేట్లో పెట్టి ఉంచాను, మీకు నచ్చితే తినండి, లేకపోతే లేదు అనుకుంటూ అక్కడి నుంచి కావ్య ఇక పైకి వెళ్ళిపోతుంది. కావ్య వెళ్ళిందా లేదా అని రాజ్ తొంగి తొంగి చూసి కావ్య వెళ్ళిపోవడం పూర్తయిన తర్వాత ఇక ఆ భోజనాన్ని తింటూ ఉంటాడు. ఇంతలో అపర్ణ అక్కడికి వచ్చి నాన్న రాజ్ అని అండంతో వెంటనే తన చేతిని మొహానికి అడ్డం పెట్టుకుంటాడు. చూడు రాజ్, కావ్య ఏ తప్పు చేయలేదని నీకు తెలుసు. కేవలం నీ తమ్ముడు ఇంట్లో రానందుకు నువ్వు కావ్య మీద కోపం చూపించడం నాకేం నచ్చలేదు. అయినా అసలు ఈ పెళ్ళికి కావ్యకి ఎట్లాంటి సంబంధం లేదని నీకు తెలుసు కదా, మరి ఎందుకు నువ్వు కావ్య మీద అంత కోపాన్ని చూపిస్తున్నావు అని అంటూ ఉంటే, మమ్మీ అది కాదు మమ్మీ, ఈ కళావతి ఏం చెప్తే అదే వింటాడు. కళావతి ఇంటికి రమ్మని పిలిస్తే ఖచ్చితంగా కళ్యాణ్ తిరిగి వస్తాడు. అందుకే కళావతి బాధపడ్డా తనతో అలా మాట్లాడుతున్నాను అని చెప్పి ఇంకా రాజ్ అపర్ణతో చెప్తుంటే అపర్ణ నవ్వుతూ ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ ఆకలి తట్టుకోలేక గబగబా భోజనాన్ని నోట్లో కుక్కుంటూ ఉన్నట్టుండి పొరబోతూ ఉంటాడు. ఇక అదే టైంలో కావ్య గ్లాస్తో వాటర్ని రాజ్కైతే ఇస్తుంది. రాజ్ అది చూసుకోకుండా ఆ గ్లాస్తో వాటర్ని తీసుకుని thanks అని చెప్పి గబగబా తాగేస్తాడు. ఉన్నట్టుండి గ్లాస్తో నీళ్లు ఎవరిచ్చినట్టు అని చెప్పి ఇంకా రాజ్ తల పక్కకి తిప్పేసరికి కావ్య కనిపిస్తుంది. కావ్యని చూసిన రాజ్ సిగ్గుపడుతున్నట్టు తలదించుకుంటే ఇక కావ్య, చూడండి మీరు ఆకలికి తట్టుకోలేరని నాకు తెలుసు, పంతానికి పోయి మీ కడుపెందుకు మార్చుకుంటారు, భోంచేయండి, ఇక చూసింది చాలు అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కావ్య వెళ్తుంటే రాజ్ కావ్యని అలానే చూస్తుంటాడు. కళావతి నిజంగా చాలా మంచిది అని చెప్పి తన మనసులో అనుకుంటాడు. ఇక ఉదయాన్నే ప్రకాశం అయితే రాజ్ దగ్గరికి వెళ్ళి, రాజ్ నా కొడుకుని చూడకుండా నేను ఉండలేను, వాడు లేని ఈ ఇంట్లో నాకు ఒక నరకంలో ఉన్నట్టుంది. దయచేసి నా కొడుకుని ఇక్కడికి తీసుకురా అని చెప్పి ప్రకాశం రాజ్ని పట్టుకొని అడుగుతూ ఉంటే పక్కనున్న ధాన్యలక్ష్మి వాళ్ళెందుకు తీసుకొస్తారండి, వాళ్ళు తీసుకురారు, వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. నా కొడుకు లేకపోయినా వీళ్ళు ఇంతే సంతోషంగా ఉంటారని ఇప్పుడే అర్థమైంది. నా కొడుకు లేకుండా నేను ఉండలేకపోతున్నాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి కూడా మాట్లాడుతుంటే, పిన్ని మీరు అంతలాగా బాధపడకండి, ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి వాళ్ళిద్దరినీ దగ్గరుండి మరీ తీసుకొస్తాను అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఉంటే రాజ్ మాటలకి ఒక్కసారిగా రుద్రాణి అయితే, ఏంటి ఇద్దరా, ఇద్దరేంటి, నాకున్నది ఒకే ఒక్క కొడుకు, అది కూడా కళ్యాణ్, ఇద్దరెక్కడి నుంచి వచ్చారు అని మాట్లాడుతుంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కావ్య అయితే, చిన్నత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, కళ్యాణ్ ఇప్పుడు పెళ్లి చేసుకున్నాడు, తనతో పాటు తన భార్య అప్పు, తను కూడా భర్త ఎక్కడుంటే అక్కడే ఉండాలి కదా అని అంటుంటే, అదేమన్నా నేను ఇష్టపడి చేశానా పెళ్ళి, వాడు ఆ అప్పుని పెళ్లి చేసుకునేలా నువ్వే కదా చేసింది అని చెప్పి ధాన్యలక్ష్మి కావ్యని అంటూ ఉంటుంది. ఇక కావ్య రాజ్ వైపు చూసి, విన్నారుగా, బాగా పెద్ద పెద్ద చెవులు చేసుకుని వినండి, ఎందుకంటే తర్వాత ఇదంతా నేనే చేశాను అన్నట్టుగా మీరు కూడా వీళ్ళతో పాటే వత్తాస పాడుతున్నారు కదా అని అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న రాజ్, పిన్ని కళావతిని ఎందుకు నిందిస్తున్నారు, ఆయన భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడే ఉండాలి కదా, మరి కళ్యాణ్ మాత్రమే రావాలి అంటున్నారేంటి అని అంటూ ఉంటే, చూడు రాజ్, ఆ పెళ్ళిని నేను ఇష్టపడి పెళ్లి చేయలేదు, అసలు ఆ అప్పు అంటేనే నాకు ఇష్టం లేదు, ఆ అప్పు అనే మహమ్మారి ఈ ఇంట్లో అడుగు పెడితే నేను ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండను అని అంటుంటే, బావుందే, చాలా బాగుంది, నీ కొడుకు కావాలి కానీ వాడు పెళ్లి చేసుకునే అమ్మాయి ఈ ఇంట్లో ఉండకూడదు, అందుకే వాడు శాశ్వతంగా ఈ కుటుంబానికి దూరమయ్యాడు. వాడి మనసుని అర్థం చేసుకుని ప్రేమని పంచే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వాడికి దొరకని ప్రేమ ఎక్కడ దొరుకుతుందో వెతుక్కొని అక్కడికి వెళ్ళిపోయాడు. నీకు భయపడి కనీసం ఈ ఇంటికి రావడానికి కూడా ఇష్టపడలేదు. ఇంత జరిగినా నీకింకా బుద్ధి రాలేదా? ఇంకా ఇంకా కళ్యాణ్ని ఎందుకే బాధ పెడుతున్నావు? కళ్యాణ్ని అడ్డం పెట్టుకుని కోడల్ని కొడుకుని నిందిస్తున్నావు అని అంటుంటే దానికి ఇక రుద్రాణి అయితే, అన్నయ్య నువ్వెందుకు అనవసరంగా వదిని నిందిస్తున్నావు? ధాన్యలక్ష్మి అన్నదానిలో తప్పేముంది? నిజంగా కళ్యాణ్ అప్పుని ఇష్టపడి ఉంటే ముందే చెప్పుండాల్సింది. ఇష్టం లేకపోయినా ధాన్యలక్ష్మి వదిన పెద్ద మనసు చేసుకొని తనే పెళ్లి చేసి ఉండేదేమో. ఇదంతా ఎందుకు?
అప్పు కనిపించట్లేదని, అప్పుని ఏదో మన కళ్యాణ్ కాపాడి అందరి ముందుకి తీసుకొచ్చినట్టు, ఇక రాజ్ వాణ్ణి అప్పు మెడలో తాళి కట్టమన్నట్టు ఈ డ్రామాలన్నీ ఎందుకు అని చెప్పి ఇక రుద్రాణి అయితే అందరి ముందు మాట్లాడుతుంటే, రుద్రాణి నిన్న అన్న మాటలు సరిపోవా? మళ్ళీ ఇప్పుడు నీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే నేను తీసుకున్న నిర్ణయానికి నువ్వు అనవసరంగా బలవుతావు, దాని గురించి ఆలోచించు అని చెప్పి పెద్ద ఆవిడ మాట్లాడిన మాటలకి ఇక రాహుల్, మమ్మీ వాళ్ళు ఇప్పటికీ నీ మీద చాలా కోపంగా ఉన్నారు, ఇప్పుడు నువ్వేం మాట్లాడినా పెట్టే బేడ సర్దుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మన్నా వెళ్ళిపోమ్మంటారు, దయచేసి నువ్వేం మాట్లాడమాకు మమ్మీ అని చెప్పి రాహుల్ అయితే రుద్రాణి నోరు మోయిస్తాడు. అలాగే పక్కన ఉన్న స్వప్న కూడా, నీ కొడుకు అర్థమైనట్టు నీకెప్పటికి అర్థమవుతుందో ఏంటో చూడు, ఇంకొక మాట మాట్లాడినా చూసావుగా అపర్ణ ఆంటీ మిమ్మల్ని ఎలా చూస్తున్నారో, మెడ పట్టుకుని నిర్దాక్షిణ్యంగా జాలి దయ లేకుండా బయటికి తోసేస్తారు. తర్వాత నీ కొడుకు ఒక చిప్ప నువ్వొక చిప్ప పట్టుకుని గుడి మెట్ల మీద కూర్చుని అడుక్కోవాలి, అర్థమవుతుందిగా అని చెప్పి ఇక స్వప్న కూడా అనడంతో రుద్రాణి చాలా విసుగ్గా మొహం పెట్టి ఇంకా తల పక్కకి తిప్పుకుంటుంది. ప్రకాశం అయితే, ధాన్యలక్ష్మి అసలు నీకు కొడుకు మీద ఏమాత్రం ప్రేమాభిమానాలు ఉన్నా ఈ రకంగా మాట్లాడవు. వాడు ఇష్టపడి అప్పుని పెళ్లి చేసుకున్నాడు, తనతో సంతోషంగా ఉండాలి అనుకున్నాడు. కానీ నువ్వు పెళ్ళై ఒక్కరోజు కూడా కాలేదు, వాళ్ళిద్దరినీ విడతీయాలని చూస్తున్నావు. అసలు అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే దానికి ధాన్యలక్ష్మి అయితే, చూడండి నా కొడుకు ఈ తల్లి గుండెకి గాయం చేశాడు, నాకిష్టం లేని అమ్మాయి మేడలో తాళి కట్టాడు, అది మీ అందరూ పెళ్ళనుకుంటున్నారు, కానీ ఇదంతా మోసం, ఈ కావ్య చేసిన అతి పెద్ద మోసం అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతుంది. ఇంతలో రాజ్, పిన్ని అనవసరంగా కళావతి మీద నిందలు వేయొద్దు, మీరు ఈ రకంగా మాట్లాడడం బట్టిచే కళావతి కళ్యాణ్ విషయంలో ఏ మాత్రం కూడా తలదూర్చట్లేదు, ఎంతగా చెప్పినా తను మొండి పట్టు పడుతుంది అని అంటుంటే, నాకు తెలుసురా, నాకు తెలుసు, ఎందుకంటే ఈ కావ్య ఈ ఇంట్లో ఆస్తి కోసమే అడుగుపెట్టింది. మొదటిగా తనొచ్చింది, తరువాత తన అక్కొచ్చింది, ఇప్పుడు తన చెల్లిని తీసుకొచ్చింది. దుగ్గిరాల ఆస్తి ఎటువైపుకి వెళ్ళకూడదని చాలా పెద్ద ప్లానే చేసింది. ఇప్పుడు కళ్యాణ్ని బయటుంచింది, ఎందుకంటే నా అంతటి నేనే వెళ్ళి ఆ అప్పుని కళ్యాణ్ని తీసుకురావాలని తిన తన ఆలోచన. ఎట్టి పరిస్థితుల్లో అట్లాంటి పని నేను చెయ్యను అని చెప్పి అక్కడి నుంచి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ధాన్యలక్ష్మి మాటలకి ఇక ప్రకాశం, రాజ్ మీ పిన్ని అలాగే మాట్లాడుతుంది, కళ్యాణ్ని తిరిగి ఇంటికి తీసుకురా రాజ్ అని అంటూ ఉంటే ఆ మాటలకి కావ్య, చిన్న మావయ్య మీరు ఎంతగా బాధపడుతున్నారో నేను అర్థం చేసుకున్నాను. కానీ ఈ సిచ్యువేషన్లో నేను అప్పుని కళ్యాణ్ని తీసుకొస్తే తర్వాత చిన్న అత్తయ్య కళ్యాణ్ మనసుని మరింత విరిచేస్తారు. ఇప్పటికే కళ్యాణ్ చిన్నత్తయ్య మీద చాలా కోపంతో ఉన్నారు. కొద్ది రోజులు పోతే ఆ కోపం తగ్గుతుంది. తర్వాత ఏదో ఒకటి నచ్చ చెప్పి ఇంటికి తీసుకురావచ్చు. ఇప్పుడు వాళ్ళిద్దరికీ నచ్చ చెప్పి ఇంటికి తీసుకువచ్చిన ఇక్కడ చిన్నత్తయ్య చేసే గొడవకి ఇక పూర్తిగా కళ్యాణ్ మన కుటుంబానికి దూరం అవుతాడు. అందుకే నేను ఈ విషయంలో మౌనంగా ఉన్నాను అని చెప్పి ఇక కావ్య చెప్పిన మాటలకి అందరూ కూడా నిజమే అన్నట్టుగా ప్రకాశం, కావ్య చెప్పింది కూడా ఒక విధంగా నిజమే, కొద్ది రోజులు నువ్వు ఈ బాధని దిగమింగుకో అని చెప్పి ఇక ప్రకాశానికి కూడా నచ్చ చెప్తారు. ఇక్కడ చూస్తే ఉదయాన్నే అప్పు నిద్రలేచి హడావుడిగా ఇంకా రెడీ అవుతూ ఉంటుంది. అప్పుని చూసిన కళ్యాణ్, బ్రో ఉదయాన్నే ఎక్కడికి రెడీ అవుతున్నావు అని అంటూ ఉంటే దానికి అప్పు, ఏంద్రాబాయ్ ఇద్దరం ఇలా రూమ్లోనే ఉంటే మరి మనకి ఫుడ్ పెట్టేది ఎవరు? అందుకే డెలివరీస్ వచ్చాయి, ఆర్డర్ వచ్చింది, డెలివరీస్ ఇవ్వడానికి వెళ్తున్నాను అని అంటుంటే అప్పు, ఆగప్పు, నేనుండగా నిన్ను జాబ్కి పంపించడం అది మగవాడి లక్షణం కాదు, నేనే ఏదో ఒక జాబ్ చూస్తాను అని అంటుంటే దానికి అప్పు అయితే, చూడు చూడు కవి, ఇప్పుడు నువ్వు జాబ్ కొట్టి ఆ జాబ్కి వెళ్ళి నువ్వు సంపాదించి ఎప్పుడు తీసుకొస్తావు చెప్పు. కొద్ది రోజులు ఇలా ఇద్దరం ఒకరికొకరు సహాయంగా జాబ్ చేసుకుందాం, తర్వాత ఏదో ఒక బిజినెస్ని స్టార్ట్ చేద్దాం, అంతవరకు నన్ను వెళ్ళొద్దని మాత్రం చెప్పొద్దు అని అంటూ ఉంటే ఇంతలో రాజ్ అక్కడికి వచ్చి, వెరీ గుడ్, అయితే ఇద్దరు చాలా మంచిగానే ఒకరికొకరు సహాయం చేసుకుంటున్నారనమాట అని అంటుంటే బావా నువ్వా అని అడగడంతో, అవును నేనే, మీ ఇద్దరిని చూద్దామని వచ్చాను, కానీ ఇక్కడ నా తమ్ముడు సంతోషంగా ఉండడం చూసి నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇంకా రాజైతే కళ్యాణ్ దగ్గరికి వెళ్తాడు. రే కళ్యాణ్, ఎందుకురా ఇదంతా? కోట్ల ఆస్తుంది, అలాగే నీ మంచి కోరుకునే కుటుంబం, వాళ్ళందరినీ వదిలిపెట్టి ఇలా ఈ గదిలో ఎందుకు ఈ ఇబ్బందులన్నీ నీకు? నువ్వు దుగ్గిరాల వారింటి వారసుడురా, అది మర్చిపోతున్నావు అని అంటుంటే, అన్నయ్య నువ్వన్నట్టుగానే ఆ ఇంట్లో అడుగు పెడితే మా అమ్మ అప్పుని ఎంతలా ఇబ్బంది పెడుతుందో నీకు తెలియంది కాదు. పెళ్ళైన కొత్తలో వదిన ఎవ్వరి సపోర్టు లేక ఎంతలాగా ఇబ్బంది పడిందో నాకు తెలుసు. అలాగే స్వప్న, వద్దు అన్నయ్య వద్దు, ఇప్పుడు నా వల్ల అప్పు ఇబ్బంది పడ్డం నేను చూస్తూ తట్టుకోలేను. కొద్ది రోజుల్లో మా కష్టాలన్నీ తీరిపోతే, నాకు మంచి జాబ్ వస్తే ఇక మేమిద్దరం సంతోషంగా ఉంటాం అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే అప్పుని చూస్తూ రాజ్కి చెప్తుంటే అప్పు కూడా, బావా మీ తమ్ముడు గురించి నువ్వేం ఫికర్ చేయకు, నేను కవిని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి అప్పు మాట్లాడుతూ ఉంటే, నాకు తెలుసు అప్పు, తెలుసు నువ్వు అప్పుని కళ్యాణ్ని జాగ్రత్తగా చూసుకుంటావని నీ మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి రాజిక అప్పుతో మాట్లాడుతూ అక్కడి నుంచి, రే కళ్యాణ్, ఏ చిన్న సహాయం కావాలన్నా నువ్వు మొహమాటం లేకుండా అడగాలి సరేనా అని అంటుంటే, సరే అన్నయ్య అని చెప్పి ఇక కళ్యాణ్ నవ్వుతూ రాజ్తో మాట్లాడతాడు. ఇంతలో వాళ్ళ రూమ్మేట్స్ కూడా ఆ రూమ్కి వస్తారు. వాళ్ళందరినీ చూసిన రాజ్, వీళ్ళెవరు, వీళ్ళెందుకు ఇక్కడికి వచ్చారు అని అడగడంతో, బావా వాళ్ళందరూ మా రూమ్మేట్స్, వాళ్ళు కూడా మాతో పాటు ఇక్కడే ఉంటారు అని అంటుంటే, ఏంటి మీ అందరూ కలిసి ఈ చిన్న గదిలో ఉంటారా, ఎలా సాధ్యమవుతుంది ఇదంతా అని అంటుంటే, బావా నిన్న ఎక్కడ ఉండాలో తెలియక నైట్ ఇక్కడికి వచ్చాం, పాపం మా కోసం వీళ్ళు సినిమా పేరుతో బయటికి వెళ్ళిపోయారన్నయ్య అని చెప్పి ఇక కళ్యాణ్ జరిగిందంతా చెప్తుంటే రాజ్ వాళ్ళందరినీ చూసి చాలా సంతోషిస్తాడు. అప్పుని కళ్యాణ్ని జాగ్రత్తగా చూసుకోమని, ఏ కాస్త ఇబ్బందైనా నాకు ఫోన్ చేయమని వాళ్ళతో కూడా చెప్పి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పు ఎలా ఉందో అసలు ఏం చేస్తుందో అని కావ్య ఇంటి దగ్గర కంగారు పడుతుంది. సమయానికి అప్పు ఫోన్ కూడా పనిచేయదు. కళ్యాణ్కి ఫోన్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండగా రాజైతే చాలా సంతోషంగా ఇంటికి వస్తాడు. ఏయ్ కళావతి, బాగా ఆకలిగా ఉంది, వెళ్ళి టిఫిన్ చేసి తీసుకురా అని అంటుంటే, ఏంటి బాగా ఆకలిగా ఉందా, టిఫిన్ చేసి తీసుకురావాలా, అదేంటి నా చేతులతో చేస్తే తిన్నన్నారు కదా, మరి ఇప్పుడెలా తింటారు అని అడుగుతుంటే, అది రాత్రి మాట, ఇప్పుడు మాత్రం నీ చేతులతో కమ్మటి టిఫిన్ పెడితే కడుపు నిండా తింటాను, త్వరగా వెళ్ళు అని చెప్పి రాజిక కావ్యని వెళ్ళమని చెప్తాడు. కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక రాజైతే కావ్యకి దగ్గరవడం కావ్యతో బాగా ఉండడం, ఇదంతా చూసిన రుద్రాణి రాహుల్ అయితే మమ్మీ ఏదో చేస్తానన్నావు, వీళ్ళిద్దరినీ విడగొడతానన్నావు, కానీ వీళ్ళిద్దరూ చూసావా ఇంకాస్త దగ్గరైపోయారు. ఇప్పుడు వీళ్ళిద్దరినీ ఎలా విడగొడతావు? అలాగే కళ్యాణ్ని ఇంటికి శాశ్వతంగా రాకుండా దూరం అయ్యేలా చేస్తానన్నావు, ఏం చేస్తున్నావు మమ్మీ అని అంటుంటే, చూడు రాహుల్, నేనేం చేసినా అది నీ మంచిగే చేస్తాను, నువ్వేం కంగారు పడకు. శాశ్వతంగా కళ్యాణ్ ఇంటికి దూరం అవ్వాలి అంటే వాడు ఈ కుటుంబం మీద మరింత అసహ్యాన్ని పెంచుకోవాలి. అలా పెంచుకోవాలి అంటే ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చేయాలి అని చెప్పి ఇంకా కొద్దిసేపు ఆలోచించి అప్పుని యాక్సిడెంట్ చేయమని చెప్తుంది. ఇంకా రాహుల్ అయితే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, అక్కడున్నది కావ్యో స్వప్నో కాదు అప్పు, దానికి దొరికితే అది ఏం చేస్తుందో నీకు బాగా తెలుసు, దాంతో తన్నులు తినాలని నాకైతే లేదు అని అంటుంటే, రే ఈడియట్, అప్పుని యాక్సిడెంట్ చేయి, అలాగే తనని నువ్వే కాపాడినట్టుగా కళ్యాణ్ దగ్గర బిల్డప్ ఇవ్వు. మరి కోపం ఉండాలి కానీ ధాన్యలక్ష్మికి ఇంత కోపం ఉంటుందా అని చెప్పి కళ్యాణ్కి ఆ యాక్సిడెంట్ ధాన్యలక్ష్మిని చేయించినట్టుగా నమ్మించు. అప్పుడు కళ్యాణ్ ధాన్యలక్ష్మిని మరింత అసహ్యించుకుంటాడు. ఇక ఈ కుటుంబం వైపు కన్నెత్తి కూడా చూడ్డు, ఈ కుటుంబానికి దూరం అయిపోతాడు అని చెప్పడంతో దానికి రాహుల్ సరే అన్నట్టుగా ఇక బయటకైతే వెళ్తాడు. ఇంతలో కృష్ణమూర్తి అయితే అప్పు కళ్యాణ్ని చూడటానికి వాళ్ళు ఉన్న ప్లేస్ని తెలుసుకొని అక్కడికైతే వెళ్తుంటాడు. అనుకోకుండా కృష్ణమూర్తికి ప్రకాశం కూడా కనిపిస్తాడు. ప్రకాశం కృష్ణమూర్తిని చూసి కాస్త ఇబ్బంది పడుతుంటే, బావగారు మీరు నన్ను చూసి ఏమీ ఇబ్బంది పడనక్కర్లేదు, మీరెందుకు వచ్చారో నాకు తెలుసు. అల్లుడు గారిని అలాగే కోడల్ని చూడటానికే కదా అని అంటుంటే, అవును అవును బావగారు, నా కన్న కొడుకుని కోడల్ని చూసుకోవడానికి ఇలా దొంగచాటుగా రావాల్సి వచ్చింది. నాకు ఇట్లాంటి దౌర్భాగ్యం పడుతుందని అస్సలు ఊహించలేదు అని చెప్పి ఇక ప్రకాశం మాట్లాడుతూ ఉంటే దానికి కృష్ణమూర్తి ప్రకాశానికి నచ్చ చెప్తాడు. అలా ఇద్దరూ కలిసి అప్పు కళ్యాణ్ని కలవడానికైతే వెళ్తారు. వాళ్ళిద్దరూ అక్కడ పడుతున్న తంటాలు చూసి ప్రకాశం తట్టుకోలేకపోతాడు. రే కళ్యాణ్, ఏంట్రా ఇది? నువ్వు చిన్నప్పటి నుంచి ఎలా పెరిగావు, చివరికి ఇక్కడ ఈ చిన్న హోటల్లో పని చేస్తున్నావా? అసలు అసలు ఏంట్రా నువ్వు? ఎందుకురా నీకు గతి? వద్దు, నువ్విక్కడికా ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. పదండి అమ్మ, అప్పు నువ్వు కూడా పద. ఇద్దరు అక్కడే అందరితో కలిసి సంతోషంగా ఉండా అని చెప్పి ఇక ప్రకాశం అయితే వాళ్ళిద్దరి చేతులు పట్టుకుని అక్కడి నుంచి తీసుకెళ్ళబోతుంటే కళ్యాణ్ తన చేతిని వెనక్కి లాక్కుంటాడు. కళ్యాణ్ అని అంటుంటే, క్షమించండి నాన్న, మీ మాటని కాదంటున్నాను. నేను ఆ ఇంటికి రాలేను, ఆ కుటుంబంతో కలిసి ఉండలేను. అక్కడ నేను ఉండాలి అంటే నా భార్యతో ఉండాలి. కానీ నేను అలా ఉండడం అక్కడ అమ్మకి, ముఖ్యంగా అమ్మకి ఇష్టం లేదు అని చెప్పడంతో దానికి కృష్ణమూర్తి, బాబు కేవలం మీ అమ్మగారికే ఇష్టం లేదు, కానీ మిగతా అందరూ కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు కదా, మీ పెళ్ళిని అంగీకరించారు కదా. ఇక్కడ మీరు ఈ స్థితిలో చూసిన తర్వాత నా మనసు తట్టుకోలేకపోతుంది. మీ నాన్నగారు చెప్పినట్టు మీరు వెళ్ళిపోండి బాబు అని అంటూ ఉంటే ఆ మాటలకి క్షమించండి అంకుల్, నేను తిరిగి ఆ ఇంట్లో అడుగు పెట్టలేను. మీ ఇద్దరు మమ్మల్ని చూడ్డానికి వచ్చారని అర్థమవుతుంది. చూశారు కదా, మేమిక్కడ చాలా సంతోషంగా ఉన్నాం, ఇక బయలుదేరండి అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడుతుంటే కళ్యాణ్ మాటలకి ప్రకాశం తట్టుకోలేక ప్రకాశం, కృష్ణమూర్తి ఇద్దరు కూడా ఏదో ఒక రకంగా కళ్యాణ్ అప్పులకి నచ్చ చెప్పడానికైతే ప్రయత్నిస్తారు రానున్న ఎపిసోడ్స్లో. ఇక కళ్యాణ్ అప్పులని తిరిగి ఇంటికి తీసుకొస్తారా? నిజంగానే రుద్రాణి అన్నట్టు కళ్యాణ్ శాశ్వతంగా దుగ్గిరాల కుటుంబానికి దూరం అవుతున్నాడా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.